మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు?
నీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్నా.
అయింది
రైట్, కాంగ్రెస్ కి బీజేపీకి మధ్య బెంజ్ కార్ వార్ జరుగుతోంది. కాంగ్రెస్ లో బెంజ్ కార్ వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. దీపాదాస్ మున్షికి బెంజ్ కార్ గిఫ్ట్ గా ఇచ్చారన్నారు బీజేపీ నేత N V S S Prabhakar. T V nine big news big debate లో ఈ వ్యాఖ్యలు చేశారు ఎన్వీఎస్ఎస్. సో ఆయన ఆరోపణలపై కాంగ్రెస్ హైకమాండ్ ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల్లో సీట్లు, మంత్రివర్గంలో చోటు ఆశిస్తున్న వాళ్ళు కానుకలిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఆరోపణలను తిప్పికొడుతూనే ఉంది కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, కానీ మరోవైపు నిజానిజాలు తెలుసుకునే పనిలో పడినట్లుగా కూడా సమాచారం.
బయట పెట్టింది ఎవరు? ఆ తర్వాత అధిష్టానమే ఠాకూర్ని ఎందుకు మార్చింది, ఠాకరేని ఎందుకు మార్చింది? అధిష్టానం సమాధానం చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి దీనికి. ఠాకూర్ని ఎందుకు మార్చారు, ఠాకరేని ఎందుకు మార్చారు? ఒకవేళ వీళ్ళిద్దరే కనుక కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో జీవం పోసినటువంటి వాళ్ళు అయినట్టయితే ఎందుకు మార్చారు? అసలు వాళ్ళ మీద ఫిర్యాదులు ఎందుకు చేసి జరిగినాయి? వాళ్ళ మీద అనేక రకాల ఆరోపణలు ఎవరు చేశారు? అరే కాంగ్రెస్ సంస్కృతే అదే. కాంగ్రెస్ సంస్కృతే బ్రీఫ్ కేసులు, సూట్ కేసులు, ల్యాండ్ ట్రాన్స్ఫర్లు, తర్వాత కార్లు, తర్వాత అక్కడి నుంచి సర్కారులో పనులు చేసుకోవటం అనేది కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో అలవాటు అన్నటువంటి విషయం భారతదేశ రాజకీయాలు చూసిన తర్వాత, ఒక్కొక్క రాష్ట్రాల యొక్క పరిపాలన చూసినటువంటి తర్వాత అందరికీ ప్రజానీకంగా అర్థమైనటువంటి ఒక వ్యవహారం అని చెప్పని నేను పేర్కొంటున్నా. కాబట్టే అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ జైలుకి వెళ్ళినటువంటి సందర్భాలు, ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళినటువంటి ఒక సందర్భాలు, ఇట్లా కాంగ్రెస్ సంస్కృతిలో అంతర్భాగంగానే సాగినటువంటి వ్యవహారం. ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, ఇచ్చిన వాడన్నా మాట్లాడాలి, తీసుకున్న వాళ్ళన్నా మాట్లాడాలి, అప్పుడే నేను సమాధానం చెప్తా, ఆధారాలు చూపిస్తానని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.
దీపాదాస్ మున్షి గారిపై ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు చేసిన స్టేట్మెంట్ అనేది బీజేపీ దివాలా కోరు రాజకీయానికి ఒక నిదర్శనం.
ఇలా అవినీతి, అక్రమాలు, అబద్ధాలు పెట్టుబడిగా బతికే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అంటే బీజేపీ. సో తనకు కూడా ఐడెంటిటీ క్రైసిస్ వచ్చినట్టుంది. ఎక్కడ ఎం ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశం ఉన్నట్టుంది. దాని కొరకు ఒక సెన్సేషన్ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఇలా మా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారి మీద ఒక ఆరోపణ చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. ఈరోజు బీజేపీ ఏ స్థాయికి దిగజారుతుందంటానికి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ.